గులాబీ జెండా గుండెల కద్దుకొని మల్కాజిగిరికి మంచి చేసే ధ్యేయంతోని రణరంగంలో దూకినాడు జనం మేలుకై. సాయానికి మరో పేరు ragidi laxma reddy, సమర శంఖమూదినాడు ragidi laxma reddy. ఆడు ఎవడు ఈడు ఎవడు మన లీడరు రాగిడి, కారు గుర్తుకోటు వేయ చూడు జనం సందడి.
మహిళల కోసం స్వరాష్ట్రంలో అనేక పథకాలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక పథకాలతో ప్రజలకు ఆసరాగా నిలుస్తున్న తీరు, అన్ని రంగాల అన్ని వర్గాల అభివృద్ధికి ఎంతగానో దోహదపడిన బీఆర్ఎస్ పథకాలు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో బాల్య వివాహాలకు అడ్డుకట్ట వేసిన ఘనత, పేద తల్లిదండ్రులకు బాసటగా నిలిచిన కళ్యాణ లక్ష్మి పథకం, ఆడబిడ్డలంటే భారం కాదని సానుకూల దృక్పథం ఏర్పరిచిన కేసీఆర్ తీరు, Kalyana Lakshmi, Arogya Lakshmi, KCR kit, nutrition kit, ఆరోగ్య మహిళ, she teams, ప్రసూతి సెలవులు, అనేక పథకాలతో మహిళల సాధికారతకు ప్రతీకగా నిలిచింది తెలంగాణ. మహిళల ఆర్థిక, సామాజిక, రాజకీయ చైతన్యంతో పాటు మహిళల ఆత్మ గౌరవానికి ఆలంబనగా నిలిచిన ఆనాటి ప్రభుత్వ పనితీరు, మహిళా అభ్యున్నతికి మణిహారం లాంటి పథకాలను మళ్లీ మనం అందుకోవాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి. కేసీఆర్ సారథ్యంలో RLR సంక్షేమ ఫలాలు అందుకునేందుకు అడిగేద్దాం, కారు గుర్తుకు ఓటేద్దాం. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ గడ్డపై విజయ పతాకం ఎగరేద్దాం.
గులాబీ జెండా గుండెల కద్దుకొని మల్కాజిగిరికి మంచి చేసే ధ్యేయంతోని రణరంగంలో దూకినాడు జనం మేలుకై. సాయానికి మరో పేరు ragidi laxma reddy, సమర శంఖమూదినాడు ragidi laxma reddy. ఆడు ఎవడు ఈడు ఎవడు మన లీడరు రాగిడి, కారు గుర్తుకోటు వేయ చూడు జనం సందడి.